లవ్ యు బాస్ పార్ట్ 12 క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? అయ్యో నీకు తల తిరుగుతుంది కదా నమ్రత, అదిగో సోఫాలో కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి జయదేవ్ వంటింట్లోకి వెళ్ళిపోయాడు. నిహారిక సోఫా సెట్లో కూర్చుంది. ఒక 5 నిమిషాలు తర్వాత జయదేవ్ ధనియాల కషాయం ఒక చిన్న షూట్ బౌల్లో తీసుకొని అందులో ఒక స్పూన్ వేసి పెట్టి ఆమెకు పట్టుకొచ్చి ఇచ్చాడు. ఇదిగో ముందు ఈ ధనియాల కషాయం తాగు, ఒంట్లో కొంచెం సెట్ అవుతుంది, ఆ తర్వాత నువ్వు మెడిసిన్ తీసుకోవచ్చు అని చెప్పాడు జయదేవ్. నేను కోలుకున్నాక నన్ను ఇంటిలో నుంచి గెంటేస్తారా అని నిహారిక అంది దీనంగా. ఆమె అలా దీనంగా జయదేవ్ని చూడటం అతని గుండెల్లో ఎందుకో మెలిపెట్టింది. ఊపిరి గట్టిగా పీల్చుకొని నిట్టూర్చి, నిజానికి నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి చోటు లేదు కదా అని తన మనసులో ఉన్న మాట అడిగేశాడు జయదేవ్. అవును అన్నట్టు తల ఊపింది నిహారిక. అవును అని సమాధానమిచ్చింది. నువ్వు నా చెల్లెల్ని కాపాడావు, నీకు నచ్చినంతకాలం ఎంతకాలమైనా ఇక్కడ ఉండవచ్చు. మీ యొక్క ఆంటీ ఇక్కడికి వచ్చి నిన్ను కలుసుకునే అంతవరకు నువ్వు ఇక్కడ నిశ్చింతగా ఉండు. నిజంగానా అని ఆశ్చర్యంతో కూడిన ఆనందాన్ని వ్యక్తపరిచింది నిహారిక. అవును, నువ్వు నిశ్చింతంగా ఇక్కడ ఉండవచ్చు. Thank you Jayadev గారు, thank you very much. మీరు చాలా గొప్పవారు. మీరు నా గురించి వర్రీ అవ్వద్దు. నేను మీకోసం ఏదైనా హెల్ప్ చేస్తాను. ఏదో ఒక ఇంట్లో వర్క్ చేస్తాను. నన్ను మీరు ఏమీ ఫ్రీగా పోషించనవసరం లేదండి అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది నిహారిక. మీరు నా పైన ఇంత జాలి చూపించినందుకు మీ రుణం నేను ఎలా తీర్చుకోగలను అని తన మనసులోని భావాన్ని తెలిపింది నిహారిక. నీకు ఇంటి పనులు చెయ్యటం వచ్చు కదా? నాకు ఇంటి పనులు చెయ్యడం వచ్చు జయదేవ్ గారు. అయితే నువ్వు గార్డెన్ వర్క్, ఇంటి పనులు, పని, ఇల్లు తోమడం, బట్టలు ఉతకటం ఇలాంటి పనులన్నీ చేసేయ్. ఇదేంటి నన్ను పని మనిషి చెయ్యాలనుకుంటున్నాడా ఏంటి అని మనసులో అనుకుంది నిహారిక. జయదేవ్ అన్న దానికి ఏమీ రెస్పాండ్ అవ్వలేక మూగబోయింది నిహారిక. నిజానికి నిహారికకు ఏ పని చెయ్యడం రాదు. ఇంట్లో ఉన్న పని వాళ్ళు అన్ని పనులు చేసేవాళ్ళు. పాపం వంట చేయటం, ఇల్లు తుడవడం ఇలాంటి పనులు నిజానికి తనకు రావు. పాపం ఎంతైనా మన మహారాణిలా బ్రతికింది. తనకు కేవలం డ్రెస్ చేసుకోవటం, మేకప్ వేసుకోవటం ఇలాంటివి మాత్రమే తెలుసు. నిహారిక మాత్రం ఆ విషయాల గురించి జయదేవ్కి ఏమీ చెప్పదలుచుకోలేదు. ఒకవేళ తనకి ఈ పనులు రావు అని తెలిస్తే జయదేవ్ తనని ఇంటి నుండి పంపించేస్తాడేమో నన్న భయం తనకి. ఆ భయం తనకి ఏమీ రావు అన్న విషయం చెప్పనివ్వలేదు. అలాగే నేను అన్ని పనులు చేసి పెడతాను అని లేని నవ్వు తెచ్చుకొని నవ్వింది నిహారిక.
ఆ నవ్వు పాప అయితే కష్టం మీద నవ్వింది. అమ్మయ్య, ఎలాగోలా ఇంట్లో ఉండబోతున్నాను నేను అన్న ఆనందంలో ఆమె వెల్లువిరిసింది. ఆ యొక్క ఆనందంలో తను తాగుతున్న ధనియాల కషాయం కాస్త కొంచెం తన డ్రెస్ మీద స్టిల్ అయ్యింది. అది తుడుచుకుందామని తన నాప్కిన్ తీసుకొని డ్రెస్ తుడుచుకుంటూ ఉంటే ఆమె ఒక విషయం గమనించింది. ఆ సమయంలో తన మైండ్లోకి ఏదో తట్టింది. అప్పుడు అర్థమయ్యింది నిహారికకు తన ఒంటిపైన డ్రెస్లో తేడా ఏంటి అని. అది నిన్న తను వేసుకున్న డ్రెస్ అయితే కాదు. నిహారిక ఆ విషయం ఇంతకుముందు గుర్తించలేదు. అమృత గారిని చూడటంలో కొంచెం భయపడుతుంది. అందుకే తన ఒంటిపైన ఉన్న డ్రెస్ మీద దృష్టి సారించలేదు. నిహారిక నోరు తెరిచి జయదేవ్ వంక చూసింది. జయదేవ్ ధనియాల కషాయంలో కార్న్ఫ్లాక్స్ వేసుకుంటూ నిహారిక తనను అలానే చూసేటప్పటికీ అతను కూడా ఆమె వంక చూశాడు. వారి ఇద్దరి కళ్ళు కలిశాయి. ఏమిటి ఎలా చూస్తున్నావు నన్ను అని అడిగాడు జయదేవ్. ఇదేనా నేను వేసుకున్న డ్రెస్ అని తనబడుతున్న మాటలతో అంది నిహారిక. డ్రెస్ ఏంటి అని అన్నాడు జయదేవ్. ఈ డ్రెస్ నేను నిన్న వేసుకోలేదు, ఇది నేను నిన్న వేసుకున్న డ్రెస్ కాదు అని నిహారిక కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేసింది. ఓ ఆ విషయమా అని జయదేవ్ ఒక్క నిమిషం గ్యాప్ ఇచ్చాడు. కార్న్ఫ్లెక్స్ ధనియాలు కషాయం తిప్పటం ఆపేసి తను స్పూన్లో బౌల్ పెట్టేసి ఒక్క పక్కన పెట్టాడు. తర్వాత నిహారిక కళ్ళు వంక చూస్తుంది నమ్రత. నిన్న నువ్వు వచ్చినప్పుడు నీ డ్రెస్ పూర్తిగా మట్టి కొట్టుకొని తడిచిపోయి ఉంది. నీ డ్రెస్ నేనే చేంజ్ చేశాను. ఏమిటి, నా డ్రెస్ నువ్వు చేంజ్ చేశావా అని ఆశ్చర్యంగా అడిగింది నిహారిక. అవును, అయితే ఏంటి అని అన్నాడు జయదేవ్. అంటే నువ్వు నన్ను అంతా చూసేశావా? అసలు నా డ్రెస్ ఏ విధంగా చేంజ్ చేశావు అని కొయ్యబారిపోయిన ఎక్స్ప్రెషన్స్తో క్వశ్చన్ అడిగింది నిహారిక. జయదేవ్ ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. కానీ అతని గుండె స్పీడ్గా కొట్టుకుంటుంది. అంటే నువ్వు నన్ను అంతా చూసేశావా? పెద్దగా దిగులు పడకు, నువ్వు చిన్నపిల్లలాగా ఉన్నావు, 12 ఏళ్ళు దానిలాగా. నీ మీద నాకు ఎటువంటి కోరికలు లేవు, నువ్వు దిగులు పడకు అని చాలా క్యాజువల్గా చెప్పేశాడు జయదేవ్. నిజానికి జయదేవ్ ఆమెను ఏమీ చూడలేదు. పాపం దుప్పటి కప్పి డ్రెస్ చేంజ్ చేశాడు. కానీ నిజానికి జయదేవ్కి మనసులో తెలుసు, ఆమె అందం చూసి 2 గంటలు తలస్నానం చేసినా వాడి నేను, నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా అని అతని మనసు అతన్ని లోపల నుంచి గుచ్చుతుంది. అలా తన మనసులో నుంచి గుచ్చేసరికి గుటకలు మింగాడు జయదేవ్. జయదేవ్ ఒక మంచి యాక్టర్. తన ఫీలింగ్స్ బయట కనపడకుండా ఎలా కాపాడుకోవాలో తనకి బాగా తెలుసు. నిహారిక ముందు బాగానే యాక్ట్ చేస్తున్నాడు. కానీ నిహారికని టచ్ చేసిన తన చేతుల యొక్క ఫీలింగ్ గుర్తుకొచ్చినప్పుడల్లా అతని గుండె 1000 రెట్లు స్పీడ్తో కొట్టుకుంటుంది. నాకు వేరే పని ఉంది, నేను వెళ్తున్నాను అని లోపలికి వెళ్ళిపోయాడు జయదేవ్. నిహారిక ఏమీ మాట్లాడలేక ఉండిపోయింది శిలలా.
ఏమన్నాడు జయదేవ్ నన్ను? నేను 12 ఏళ్ళ అమ్మాయిలాగా కనిపిస్తున్నానా? అంటే నన్ను చూస్తే మగవాడికి ఫీలింగ్స్ రావా? ఏమో అయ్యుంటుందిలే. ఒకందుకు అది మంచిదే. నాకు ఎప్పుడు 18 ఏళ్ళునే, ఇంకా మెచ్యూర్ డెవలప్ అవ్వాలి. ఇంకా సంవత్సరం గడవని నేనంటనేది తెలుస్తుంది అని తన మనసులో అనుకుంది నిహారిక. ఈ సీన్ కట్ చేస్తే మనం ఎప్పుడు ఇండియా జైపూర్ వెళ్ళిపోదాం. అమృత మెన్షన్లో రవివర్మ. 2 నెలల నుంచి మీరు వెతుకుతున్నారు ఆమెను, మీరు ఇంకా కనుక్కోలేకపోయారా అని చాలా కోపంగా అన్నాడు రవీంద్ర. నిహారిక యొక్క నలుగురు బాడీగార్డ్స్తో పాటు ఇంకొక నలుగురిని జత చేశాడు రవీంద్ర. నిహారిక కోసం 8 మంది వెతుకుతున్నారు ఇప్పుడు, కానీ ఫలితం లేదు. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఆ 8 మంది తలదించుకున్నారు. నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టినా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. అసలు మీరు ఏం పని చేస్తున్నారు? తేరగా వచ్చిన డబ్బు తిని కూర్చుంటున్నారా అని చాలా కోపంగా ప్రశ్నించాడు రవీంద్ర. రాజుగారికి క్షమాపణలు చెప్పుకుంటున్నాము. మొత్తం జైపూర్ అణువణువున వెతికాము. ఆమె ఎక్కడా ఉందని మాత్రం మాకు తెలియలేదు. ఆమె ఏ హోటల్లోనూ దిగలేదు అని ఒక బాడీగార్డ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా రాజా రవీంద్ర అడ్డుకున్నాడు. నాకు దొరకలేదు అనే మాట వినిపించడానికి వీల్లేదు. ఇలాంటి చెత్త రీజన్స్ నాకు చెప్పకండి అంటూ విపరీతంగా స్ట్రెస్తో కోప్పడ్డాడు. పాపం కూతురు దూరంగా వెళ్ళిపోయింది అన్న బాధ స్ట్రెస్తో ఉన్నాడేమో. అలా గట్టిగా మాట్లాడుతున్నప్పుడు అతనికి గుండె నొప్పి వచ్చింది. తన రెండు చేతులు ఆటోమేటిక్గా గుండె మీదకు వెళ్ళిపోయాయి. టేబుల్ పట్టుకు కిందకు వాలిపోతున్నాడు అతను. అది గమనించిన తన సెక్రటరీ వెంటనే పరుగు పరుగున తన దగ్గరికి వచ్చాడు. ఆయన నోట్లో మెడిసిన్ వేసి నీళ్లు తాగించాడు. ఆ తర్వాత రవీంద్రను నెమ్మదిగా లేపి తన చైర్లో కూర్చోబెట్టాడు సెక్రటరీ. మీరు ఇంకా వెళ్ళవచ్చు అని బాడీగార్డ్ సెక్రటరీ చెప్పడం జరిగింది. ఆ మాట విని బాడీగార్డ్స్ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. మీరు ఇంత స్ట్రెస్ తీసుకోవడం అసలు మంచిది కాదు. ఇంతలా ఆలోచించకండి. నిహారిక దొరుకుతుంది. మీరు ఇంతలా ఆలోచించడం మీ ఆరోగ్యానికి చేటు చేస్తుంది. అంతలా మీరు వరి అవ్వకండి సార్ అని ప్రేమగా చెప్పాడు ఆ సెక్రటరీ. రవీంద్ర గట్టిగా ఊపిరి పీలుస్తూ, నా గురించి ఎక్కువ నువ్వు వరి అవ్వద్దు, నేను ప్రస్తుతం బాగానే ఉన్నాను. రవీంద్ర గారు మీ యొక్క ఆరోగ్య విషయం అని వాక్యం పూర్తి చేసేంతలో రవీంద్ర తన్ని అడ్డుకున్నాడు. అంతటితో నువ్వు ఆపే, నువ్వు ఇక మాట్లాడడానికి లేదు అని కోపంగా అన్నాడు రవీంద్ర. ఆయన యొక్క ఉద్రేకను చూసి ఆ సెక్రటరీ ఏమీ మాట్లాడకుండా నోరు కట్టేసి అలా ఉండిపోయాడు.
నా యొక్క అనారోగ్యం గురించి ఎవరికి చెప్పనని మాట ఇవ్వు. అత్యంత ముఖ్యంగా నా భార్యకి కానీ నిహారికకి కానీ అస్సలు చెప్పను అని మాట ఇవ్వు అని రవీంద్ర సెక్రటరీతో చెప్పాడు. నిజానికి అది మాట తీసుకోవడం లాగా లేదు, వార్నింగ్ ఇవ్వడంలాగా ఉంది. అలాగే అన్నట్టు సెక్రటరీ తల ఊపాడు. నిహారిక బ్యాంక్ అకౌంట్స్ గురించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా? నేను ఆమె అకౌంట్స్ అన్నీ డీయాక్టివేట్ చేశాను సార్. ఇంతవరకు ఆమె క్రెడిట్ కార్డ్ యూజ్ చేయలేదు. ఒక్కసారంటే ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. అవునా అని తన తలను పట్టుకున్నాడు రవీంద్ర. మరి నిహారిక ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? తను ఏదో ప్లాన్ చేసుకొని ఉంది అని తన మనసులో పరిపరి విధాలుగా ఆలోచించసాగాడు రవీంద్ర. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.